Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే త్రూ న్యూమరాలజీ మీరు డెఫినెట్గా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ న్యూమరాలజీ అంటే అంటే ప్రపంచం ఏదున్నా సరే నంబర్ మీదే నడుస్తుంది. ఈవెన్ మన టైం అయినా సరే నంబర్ మీదే నడుస్తుంది. మన టైమే మనల్ని ఏ విధంగా అయితే డిసైడ్ చేస్తూ ఉంటుందో అలాగే ఒక పాజిటివ్ పే వైబ్రేషన్లో కనుక పేరు ఉంటే ఆ విధంగానే దానికి తగ్గట్టు మౌల్డ్ అవుతూ ఉంటాము. సో మీ ప్రస్తుత పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే dr kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది అండ్ స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తాము. దానికి మీరు Call Or మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈరోజు మనం కొన్ని టాపిక్స్ ఆయనతోటి మాట్లాడి తెలుసుకుందాము. ఏ నెంబర్ ఏ విధంగా బిహేవ్ చేస్తుంది, ఎస్పెషల్లీ చిన్నపిల్లల పేర్లు దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఏ విధంగా ఉంటుంది అనేది వారి మాటలో తెలుసుకుందాము. Sir, coming to subject, two eleven twenty twenty nine ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వాళ్ళకి ఎస్పెషల్లీ పేర్లు పెట్టుకోవాలనుకున్న పుట్టిన పిల్లలకైనా సరే ఏ విధంగా ఉంటుంది అండ్ ఈ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళది పేరులో కొన్ని నెంబర్స్ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేటువంటి నెంబర్స్ కూడా ఉంటాయి కదా, అవి ఏ విధంగా ఉంటాయి?
నాన్న ఈ two eleven twenty twenty nine particularly July. So ఈ టూని చంద్రుడు అంటాం. సో వీళ్ళు చాలా టాలెంటెడ్. ఇక్కడ కూర్చొనే నెక్స్ట్ నెక్స్ట్ ప్రోగ్రామ్స్ కూడా బ్రెయిన్లో మల్టీ టాస్కింగ్ చేసుకోగలరు. ఇక్కడ నెగిటివ్స్ ఏమంటే వీళ్ళు చాలా సాఫ్ట్, తొందరగా నొచ్చుకుంటారు. రిలేషన్స్లో మనం చూపించే ప్రేమ ఎదుటి వాళ్ళు చూపించకపోతే తొందరగా బ్రేక్ చేసుకుంటారు. సో టూ వాళ్ళు సెన్సిటివ్. సో వీళ్ళని మనం జాగ్రత్తగా చూసుకుంటే వీళ్ళకన్నా మంచి వాళ్ళు ఉండరు. సో లెవెన్ వాళ్ళు ఒక సూర్యుడు ఒక సూర్యుడు గెలవడానికి పుట్టిన వాళ్ళు, లైక్ అమితాబ్ బచ్చన్ లెవెన్. ట్వంటీలో పుట్టిన వాళ్ళు టూ పక్కన సున్నా, సంపూర్ణం, ఒక సంపూర్ణమైన ఆయుష్, పేరు, డబ్బు, కీర్తి. లైక్ చంద్రబాబు గారు ట్వంటీ, నాగేశ్వరరావు గారు ట్వంటీ, తొంభై ఏళ్ళు జీవించారు, బ్రహ్మాండమైన నటుడు. అండ్ ట్వంటీ మన జూనియర్ ఎన్టీఆర్. సో చక్రం ఇక్కడ తిప్పుతున్నారు, హిందీలో కూడా పవర్ చూపిస్తున్నారు. I think he'll become a very very big pan India star because junior ఎన్టీఆర్లో గొప్ప నంబర్స్ ఉన్నాయి, ఆయన ఇరవైన పుట్టారు.
అవునవును.
సో ఈ ట్వంటీ ట్వంటీ నైన్లో పుట్టిన వాళ్ళకి ఏమంటే మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి, ఒక్క డైవర్స్ అనే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే టూ చంద్రుడు, నైన్ కుజుడు. హరికృష్ణ గారు టూలో పుట్టారు సార్, టూకి నైన్కి పడదు. ఆయన ట్వంటీ నైన్త్ ఆగస్ట్ అని పేరు. టూ నైన్ పడని రోజే.
అదే అదే అదే
టూ చంద్రుడు చిన్నది, నైన్ కుజుడు పెద్దది. ఈ నైన్ ఏం చేస్తారంటే రక్తపాతం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చూస్తున్నాం మనం nine. So blood sheds, accidents, యుద్ధాలు, సునామీలు, భూకంపాలు.
బా
సో అమెరికాలో మా చెల్లి చెప్తుంది ఎక్కడ పట్టినా వరదలు ఉన్నాయి, త్రీ ఫ్లోర్స్ వరకు వాటర్ వస్తుంది, మామూలుగా టోర్నిడోస్ ఉంటాయి.
బా
ఇప్పుడు మళ్ళీ వాటర్ ఎప్పుడు లేదు ఇట్లా హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీలో.
బా
సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పర్టికులర్గా ఈ టూ eleven twenty twenty నైన్లో జూలైలో పుట్టితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ కాంబినేషన్ వచ్చి టూ బై నైన్ కాంబినేషన్ అంటాం. ఈ టూకి నైన్కి పడదు.
ఓకే.
ఈ టూ చంద్రుడు సాఫ్ట్, నేను చాలా సాఫ్ట్గా ఉంటాను, మీ జోలికి రాను, మిమ్మల్ని ఏమన్ను, నా పని నేను చేసుకుంటాను. ఎవరన్నా ఇద్దరు కొట్లాడుతుంటే మధ్యలోకి వెళ్ళి మంచి చెప్పేవాడు టూ. ఎక్కడైతే పీస్ఫుల్గా ఉంటుందో అక్కడ ఉంటాడు.
ఓకే.
అంటే రచ్చలేని ప్లేసుల్లో will more they'll be in the banking business, బ్యాంక్లో సైలెంట్గా ఉంటుంది. Or they will do milk business, cool drink business, star hotels, ఎక్కడ నిశ్శబ్దంగా లైట్లు తక్కువ, గమ్మని తినేసి బిల్లు కట్టేసి టిప్పులు బాగా ఇచ్చిపోయేవాళ్ళు అక్కడ ఉంటారు.
<laughs> ఓకే.
ఈ నైన్ అనేవాడు అలా కాదు. ఈ నైన్ అనేవాడు ముక్కు మీద కోపం ఉంటుంది, బాగుంటాడు, కోపం వస్తే మాత్రం తట్టుకోలేము. సో ఈ two nine combination is very very dangerous. So ఈ టూ నైన్లో ఏముంటుందంటే ఇక్కడ టూ సెన్సిటివ్, సెన్సిటివ్ అవుతాడు. ఈ నైన్లో కోపం, సెన్సిటివ్ ప్లస్ కోపం is a bad result. So ఈ ట్వంటీ నైన్లో పుట్టిన విశాల్కి మూడు సార్లు ఎంగేజ్మెంట్ అయ్యి క్యాన్సిల్ అయింది.
ఓకే.
నాగార్జున గారికి వన్ డైవర్స్ అయింది ట్వంటీ నైన్. ఈ టూ నైన్ డేంజరస్. ఈ కాంబినేషన్లో birth number two, destiny number nine. So ఈ ఇలాంటి కాంబినేషన్స్కి విరుగుడు చూడాలి మనం. విరుగుడు ఏమంటే ఈ టూ నైన్కి విరుగుడు సిక్స్ అనమాట.
ఓకే.
ఈ పేరులో సిక్స్ లెటర్స్ పెడితే ఈ నైన్ని టూని బ్యాలెన్స్ చేస్తాడు.
ఓకే.
ఆరు అక్షరాల పేరు అనేది వీళ్ళకి అమృతం. సో అపోలో, ఇన్నోవా, ఇవన్నీ మామూలుగా పేర్లు, మనుషుల పేర్లు తీసుకుంటే చాలా ఉంటాయి సిక్స్ లెటర్స్. ఇది యాప్ట్ పర్ఫెక్ట్ కాంబినేషన్. సెకండ్, ఈ టూ నైన్ని బ్యాలెన్స్ చేసేవాడు సెవెన్. ఈ సెవెన్ అనే నంబర్ ఏ నంబర్నైనా బ్యాలెన్స్ చేస్తుంది, మాయ చేస్తుంది, వీళ్ళు కంట్రోల్ తెచ్చుకుంటుంది. వీళ్ళని ఎయిట్ లెటర్స్లో నైన్ లెటర్స్లో పెట్టకూడదు. నైన్ లెటర్స్లో పేరు పెడితే ఒకవేళ అబ్బాయి అనుకోండి, అమ్మాయి కాపురం చేయదు, అమ్మాయి అయితే అబ్బాయి పారిపోతాడు. అంటే ఎలా ఉంటుందంటే ఆర్డర్సే ఉంటాయి, రిక్వెస్ట్లు ఉండవు. So nine letters eight letters ban చేయాలి. అండ్ పేరు తీసుకుంటే వీళ్ళకి R letter best letter, second best B, second K, తర్వాత N letter, V letter, U letter, D letter, M letter combinations అదిరిపోతాయి.
Okay. బా.
సో వీళ్ళకి పేరు కూడా ఎయిట్ లెటర్స్లో పేరు రాకూడదు. అండ్ వీళ్ళు long journeys nine eighteen twenty seven long journeys చేస్తే యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంది. అండ్ మ్యారేజ్ కూడా date eight seventeen twenty six డేట్స్లో marriage చేసుకోకూడదు.
ఓకే.
ఈ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే రిలేషన్స్ బాగా స్పాయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో వీళ్ళు ఎక్కువ క్రీమ్ కలర్, బ్లూ కలర్ బట్టలు వేసుకోవాలి.
Okay,
అండ్ ఈ కాంబినేషన్లో సిక్స్ సెవెన్ లెటర్స్లో పేరు ఫిక్స్ చేసుకోగలిగితే అమృతం.
yes,
ఎందుకంటే ఆ డిఫెక్ట్స్ని మనం ఓవర్కమ్ చేస్తున్నాం.
very good information sir. కానీ thank you అండి, thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న, thank you. So me full name, calling name, date of birth ఒక్క నంబర్కి పెడితే ఇంకో నంబర్కి పెట్టకండి. అందరూ మీ జాతకాలు చూడకూడదు. పైన రెండు నంబర్లు నేనే చూసుకుంటాను, నా పర్సనల్ నంబర్స్ అవి. ఇవి ఇవన్నీ కూడా ట్రైన్డ్ పీపుల్. మీరు పెట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై వస్తుంది. పేరు బాగుందండి లక్కీ అండి, బాగలేదని నంబర్ పెట్టి వాయిస్ ఇచ్చాక లేట్ చేయకండి. డెత్ నంబర్ అంటే డెత్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు కొంతమంది కామెడీగా. ఇది జీవితం, ఒక్కసారి చేయి దాటితే ఏమి చేయలేము. ఇంత ఓపిక్గా మీ పేరు గురించి వాయిస్ ఇస్తున్నాను, దీన్ని సద్వినియోగం చేసుకోండి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కరెక్షన్ చేసుకోండి, నన్ను పర్సనల్ కలవండి, లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. God bless you all.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు Call Or మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఆ పేరు బలం కూడా ఏ విధంగా ఉంది తెలుసుకోవాలని అంటే మాత్రం మీకు నచ్చినట్లు పేరు మార్చుకోవటానికి కాకుండా అందులో కాంబినేషన్స్ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ బట్టి కొన్ని ఉంటాయి, కొన్ని వాళ్ళ యాన్సిస్టర్స్ని బట్టి వచ్చేటువంటి దాన్ని బట్టి కొంత కొంత ఉంటుంది. అలా ఆయన క్యాలిక్యులేట్ చేసి మరీ చెప్పడం జరుగుతుంది అనమాట, ఎక్కడెక్కడ ఏ మిస్టేక్స్ ఉన్నాయి అనేటువంటిది. సో దయచేసి మీరు కనుక నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఏది పడితే అది ఫాలో అవ్వకుండా కరెక్ట్గా ఒక్కొక్క ప్రూఫ్ తోటి మీరు రావాలి అనుకుంటే, మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే మణికొండలో రెగ్యులర్గా ఆఫీస్ ఓపెన్ చేసి ఉంటుంది, అది కూడా ఎవ్రీ సండే. డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళినా సరే అప్రోచ్ అవ్వచ్చు. లేదు మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అంటే మాత్రం స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి మీరు Call Or మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.